16th are 17th confirm ఆ రెండు డేట్లలో. అవును సార్, మీకు తెలుసా? రాళ్ళు రప్పలు ఎట్లా తెలుసు? అవును, ఆడ నేను ఎప్పటి నుంచో చూడాలనుకున్న ప్లేస్ కదా, ఆ మాత్రం కనుక్కుంటా కదా, విచారించుకుంటా కదా యశ్వంత్. మళ్ళీ 5 మినిట్స్లో వస్తాను, bye. Okay Jayalakshmi sister, thank you, thank you so much sister. అది కనుక్కుంటాం కదా యశ్వంత్, అలా కనుక్కోకపోతే ఎలా? బట్ ఆ కోట అంటే నాకు చాలా ఇష్టం, ఓరుగల్లు కోట యశ్వంత్, చిన్నప్పటి నుంచి అంతే. బట్ విజయవాడకు దగ్గరని నాకు తెలీదు, లేకుంటే చాలాసార్లు వచ్చా విజయవాడకు. ఎప్పుడోసారి అలా రైలు ఎక్కేవాడిని. మేము 15వ తారీఖు మేమందరం ట్రిప్పుకు పోతున్నాము సార్. ఆ రోజు మార్నింగ్ 6:30కి వైజాగ్. ఓ వైజాగ్, happy journey. Okay Yashwant, నేను కనుక్కుంటలే. వరంగల్లో ఎవరు లేరు కానీ బట్ కోట అయితే అందరికీ తెలుసు కదా వరంగల్లో, అడిగి కనుక్కుంటలే యశ్వంత్. వేములవాడలో ఉన్నారులే. ఎన్ని కిలోమీటర్లు అంట 1000 స్తంభాల గుడి వరంగల్కో? మా ఇంటికి 5 కిలో అంతేనా? అంటే వరంగల్లోనేనా 1000 స్తంభాల గుడి? వరంగల్ టౌన్లోనే అయితే యశ్వంత్? నేను దూరం వెళ్ళాలనుకుంటున్నా, అవుట్ సైడ్. 5 కిలోమీటర్లేనా? జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ యశ్వంత్, మీ ఊరు నుంచి, మీ ఇంటి నుండి. ఇంకా వేములవాడ టెంపుల్ మీకు మీ మీ అంటే వరంగల్ నుండి ఎన్ని కిలోమీటర్లు? ఆ మూడు చూసుకొని మళ్ళీ రిటర్న్, మళ్ళీ నెక్స్ట్ డే డ్యూటీ ఉంటుంది విజయవాడలో. ఒక డ్యూటీ ఆఫ్, ఒక రోజు ఆఫ్ వస్తుంది, డే బై డే ఆఫ్. పొద్దున్న అర్లీగా వచ్చేస్తే అన్నీ చూసుకొని మళ్ళీ మళ్ళీ డే ఎక్కువ మళ్ళీ విజయవాడలో ఉండాలి యశ్వంత్. సరిపోతుంది కదా ఒక గంట, ఒక రోజు. 4-3 గంటలు జర్నీ, 6 గంటలు, 6 మనం చూడ్డానికి 6 గంటలు, 12 గంటలు. ఒక్కొక్క చోట 2 2 గంటలు, మూడు స్థలాలు, 3 2 6 గంటలు. ఓకే ఓకే యశ్వంత్, అర్థమైంది, దగ్గరేనే అయితే.
అయితే ముందు డైరెక్ట్ అక్కడికి వెళ్తే బాగుంటుంది కదా, వేములవాడ గుడి ఆడ చూసుకొని వచ్చేస్తే మళ్ళీ ఈ రెండు దగ్గర ఒకే ప్లేస్లో చూడొచ్చు, అన్నీ రైలు ఎక్కచ్చు అంతే కదా యశ్వంత్? ఉన్నావా యశ్వంత్ లైవ్లో? ఏం వరంగల్లో నా పేరు చెప్పండి సార్, చిన్న 95 మంది లీడర్ అని చెప్పండి సార్, నా ఇంటికి తీసుకొస్తా వరంగల్ మొత్తం. ఏమో ఏంటి యశ్వంత్ అంత పేరుందా? ఏమని చెప్పాలా?
ఏం లుంగేస్తున్నారు? లుంగి
పంచ కట్టుకున్నా.
మూతపెట్టు.
చిన్న చెప్పాలనా మరి?
కెమెరా పెట్టు, కెమెరా.
మరి యశ్వంత్ కాదా? పో యశ్వంత్ అంటున్నావే, చిన్న నీ పేరు? చిన్న 95 మందికి లీడర్స్ అని చెప్పాలా? సరే అయితే అలానే చెప్తాను యశ్వంత్. మా వరంగల్ నుంచి వేములవాడకి 120 ఓ లాంగా వేములవాడకు 120 కిలోమీటర్లు ఉందా? అయితే మనకు వన్ డేలో సరిపోదే ఆ మూడు ప్లేసులు యశ్వంత్. వేములవాడ సరిపోదు అయితే. అంటే ట్రైన్ సౌకర్యం ఉందా వరంగల్ నుండి? అంటే డైరెక్ట్ విజయవాడ నుండి చూస్తా రూట్ మ్యాప్లో. ట్రైన్ అవైలబిలిటీ ఉంది. అక్కడ ఏరియాలు మనకు తెలియదు కదా, ఇంత ఎప్పుడు రాలేదు.